సో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రతి సోమవారం బిల్లులు రిలీజ్ అవుతాయి కదా, మళ్ళీ నిన్న సోమవారం అయితే పెండింగ్ బిల్లులు రిలీజ్ అయినాయి. మన కింద అన్న మాకు పైసలు రాలేదంటే అందరూ ఒకసారి అకౌంట్లో చెక్ చేసుకొని పైసలు పడ్డట్టుంది నిన్ననే. ఇగో ఇందిరమ్మ ఇండ్లకు 146 కోట్ల రూపాయలు విడుదలైనాయట. లబ్ధిదారులకు ఇప్పటి వరకు 1435 కోట్ల రూపాయలు రిలీజ్ గృహ నిర్మాణ సంస్థ ఎండి విపి గౌతమ్ అయితే వెల్లడించిండు. చూడరు ఒకసారి. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి 13,841 మంది లబ్ధిదారులకు 146.30 కోట్లను సోమవారం విడుదల చేసినట్లు గృహ నిర్మాణ సంస్థ ఎండి విపి గౌతమ్ అయితే ఒక ప్రకటన తెలిపారు. ఇందిరమ్మ ఇండ్ల పథకం ప్రారంభమైనప్పటి నుంచి ఇంతవరకు 1435 కోట్లను లబ్ధిదారులకు అందజేసినట్లు పేర్కొన్నారు. ఇప్పటిదాకా అంటే వివిధ దశల్లో ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్లకు వీళ్ళు ఇచ్చినటువంటి పైసలు ఎంత? 1435 కోట్ల రూపాయలు. సో రాష్ట్ర వ్యాప్తంగా 2.15 లక్షల ఇండ్లు పనులు ప్రారంభం కాగా 1.29 లక్షల ఇండ్లు పనులు పురోగతిలో ఉన్నాయని వెల్లడించారు. వాటిలో సుమారు 20,000 ఇండ్ల గోడలు, 8,633 ఇండ్లు రూప్ వరకు పూర్తయ్యాయని వివరించారు. దాదాపు 8,000 నుంచి 10,000 దాకా ఇండ్లు ఆల్మోస్ట్ అయిపోయినాయట. రాష్ట్ర వ్యాప్తంగా నిర్మాణం పూర్తయిన ఇండ్లకు గృహ ప్రవేశాలు కూడా జరుగుతున్నాయని పేర్కొన్నారు. ఇండ్ల నిర్మాణ పురోగతిని బట్టి ప్రతి సోమవారం లబ్ధిదారులకు ఆధార్ నెంబర్ ఆధారంగా నేరుగా బ్యాంక్ ఖాతాలో నగదు జమ చేస్తున్నట్టు. అయితే కొంత బ్యాంకులో డీటెయిల్స్ వేరుగా ఉండడం, ఆధార్ కార్డు మీద డీటెయిల్స్ వేరుగా ఉండడం, ఆధార్ బ్యాంక్ లింక్ లేకపోవడం, కొంత ఏమంటారు ఈ మీరు ఇండ్ల కోసం లబ్ధిదారులుగా ఉన్నప్పుడు దాంట్లో వివరాలు వేరుగా ఉండడం, ఇట్లా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొంతమంది పైసలు వస్తలేవు. అది క్లియర్గా బ్యాంకు పోయి తెలుసుకోరు, లేకపోతే సెక్రటరీని అడిగినా కూడా, ఎంపీడీఓ దగ్గరికి పోయినా కూడా, కలెక్టరేట్కి పోయినా కూడా అక్కడ మీకు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. పెండింగ్ బిల్లు ఒక్కొక్కటిగా దశల వారీగా అయితే రిలీజ్ అవుతున్నాయి. నిన్న సోమవారం కూడా 146 కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేసిరట.